భారతదేశం కర్మభూమి. మన పాతతరం వారి ఆహారపు అలవాట్లు అందరికీ అనుసరణీయం. కానీ పాశ్చాత్య పోకడలు మన దేశానికి వచ్చేసి ప్రజల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. మన పెద్దలు ఏదైనా మంచి మాట చెప్పడానికి ముందుకు వస్తే పాత చింతకాయ పచ్చడి అంటూ త్రోసేసి ముందుకు వెళ్లే రోజులివి. కుర్రకారు పాశ్చాత్య పోకడలకు ఎడిట్ అయ్యారు. పెద్దల మాట Chaddannam మూట అనే సామెతను అందరూ వింటుంటారు, కానీ ఆచరించరు. అమెరికన్ డైటెటిక్ అసోసియేషన్ వారి పరిశోధనల్లో మన చద్దన్నంపై ఆసక్తికర విషయాలు చూశాయి. రాత్రిపూట మిగిలిపోయిన చద్దన్నంతో ఇన్ని ఉపయోగాలున్నాయా అని ఆశ్చర్యపోనక్కర్లేదు. మన ముందు కాలం వారు ఇలా రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని ఇప్పట్లా పడేయకుండా ఉదయాన్నే దాంతో పెరుగు లేక మజ్జిగ కలుపుకొని తినేవారు. ఈ రోజు అలా జరుగుతుందా అంటే మొత్తంగా లేదనే చెప్పొచ్చు. ప్రొద్దుటే రకరకాల బ్రేక్ఫాస్ట్లు మనల్ని నిద్రలేపుతున్న రోజులివి. వీటికి అలవాటు పడిన యువతకు Chaddannam గురించి చెప్తే చాదస్తుడనే బిరుదును తగిలిస్తారు. ఈ Chaddannam వల్ల కలిగే లాభాలేంటో తెలుసుకుంటే ప్రతిరోజు చద్దన్నానికే ఓటేస్తారు. అసలు Chaddannam వెనుక ఉన్న ఆరోగ్య రహస్యాలను ఓసారి చూద్దాం. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లకు బదులుగా Chaddannam తినడం వలన పొట్ట లైట్ గా ఉండడమే కాదు, సాయంత్రం వరకు ఎనర్జెటిక్ గా ఉంటారు. చద్దన్నంలో ఉండే లాక్టిక్ యాసిడ్ ఐరన్, పొటాషియంలా మారి శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. వేడిగా వండిన అన్నంలో కన్నా చద్దన్నంలో అరవై శాతం క్యాలరీలు తక్కువగా ఉంటాయి. అందుకనే Chaddannam తీసుకుంటే స్లిమ్ గా ఉండేందుకు ట్రై చేయొచ్చు. పైగా ఈ చద్దన్నంలో బి సిక్స్, బి ట్వెల్వ్ విటమిన్లు శరీరానికి పుష్కలంగా లభిస్తాయి. అంతేకాదు, చద్దన్నంలో ప్రయోజనం కలిగించే బ్యాక్టీరియా వల్ల జీర్ణక్రియలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఎముకలకు సంబంధించిన అనారోగ్య సమస్యలు కూడా Chaddannam వల్ల తగ్గుముఖం పడతాయి. అంతేకాదు, Chaddannam బాడీలోని హీట్ని తగ్గించే గుణాన్ని కలిగి ఉంటుంది. ప్రతిరోజు Chaddannam తినేవారిలో బ్లడ్ ప్రెషర్ కూడా తగ్గుముఖం పడుతుంది. అలర్జీ వంటి లక్షణాలను కూడా Chaddannam దగ్గరికి రాకుండా అడ్డుకుంటుంది. అల్సర్ సమస్య నివారణ Chaddannam తీసుకోవడం వల్ల సాధ్యపడుతుంది. ఇలాంటి ప్రయోజనాలు ఎన్నో Chaddannam వల్ల కలిగే అవకాశం ఉంది. Chaddannam సంస్కృతి మనదే, కానీ ఆరోగ్యరీత్యా ఇప్పుడది పరిధిని పెంచుకుంటూ ప్రపంచ దేశాల దరికి చేరింది. అమెరికన్ డైటెటిక్ అసోసియేషన్ వారు ఈ విషయాల్ని తెలియచేశారు. మజ్జిగతో Chaddannam తింటే ఇంకా ఎక్కువ మేలు చేస్తుంది. లేదా రాత్రి మిగిలిన అన్నంలో పాలు పోసి రెండు మజ్జిగ చుక్కల్ని వేసినా ప్రొద్దుటకు Chaddannam రెడీ అవుతుంది. ఇలాంటి అన్నానికి మన ముందు తరం వారు ఉల్లిపాయను లేదా మిరపకాయను చేర్చి తినేవారు. అందుకే వారు ఏ రోగాల్ని దరిచేరనివ్వకుండా ఆరోగ్యంగా జీవించగలిగారు. మనం మాత్రం జంక్ ఫుడ్లకు అలవాటు పడి ఆరోగ్యాన్ని చేజేతులా పాడు చేసుకుంటున్నాం. భూమి గుండ్రంగా ఉన్నట్లే అలవాట్లను కూడా మార్చుకుంటూ మన ముందు తరం వారిలా మనము చద్దన్నానికి అలవాటు పడితే ఆరోగ్యంగా ఉండవచ్చు కదూ. ఈ రోజు నుంచి ట్రై చేద్దామా?